అందరికీ నమస్తే అండి. ఈ మధ్య ఈ రెండు మూడు రోజుల్లో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ అంశం, ప్రధానమైన వివాదాస్పదమైన అంశం నీటి గొడవ. దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి మధ్య నీటి గొడవ జరుగుతోంది. రెండు రాష్ట్రాలకు మధ్య ఒక గొడవ ఉండగా అక్కడ తెలంగాణలో రాజకీయ అంతర్యుద్ధంగా ఈ నీటి అంశమే ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా రాజకీయ అంతర్యుద్ధంగా నీటి అంశమే ఉంది. అక్కడ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ మీద ఒత్తిడి చేస్తుంది, అక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ప్రాజెక్టులు కట్టేస్తున్నారు, మీరేం చేయలేకపోతున్నారు అని. ఇక్కడ ప్రతిపక్షంలో, అంటే ప్రతిపక్షం కాదు విపక్షంలో ఉన్న వైసీపీ పార్టీ టీడీపీ మీద ఫేక్ ప్రచారాలు చేస్తుంది, బురద జల్లుతోంది అండ్ ఒత్తిడిలోకి నెడుతోంది. సో మీరు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కు ద్రోహం చేశారు, మీ మిత్రుడు మీ శిష్యుడు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్పారు అని. దాంతో అక్కడ రేవంత్ రెడ్డి గారు ఒత్తిడిలో ఉన్నారు. ఒత్తిడిలోంచే ఒక మాట అన్నారు, చంద్రబాబు గారు నేను చెప్పాను కాబట్టి మేమిద్దరం మాట్లాడుకొని నా మాట మేరకు చంద్రబాబు గారు రాయల రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆపేశారని చెప్పారు. సో ఇక్కడ చంద్రబాబు గారు ఒక రకంగా రాజకీయంగా ఒత్తిడిలోకి వెళ్ళిపోయారు, తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది. సో ఈ ఓవరాల్ ఇష్యూలో ఫ్యాక్ట్ ఏంటి అనేది మేబీ కొంచెం సూక్ష్మంగా స్టడీ చేసే వాళ్ళు ఫ్యాక్ట్ ఏంటో తెలుసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు తప్ప మిగిలిన వాళ్ళందరూ వైసీపీ వాళ్ళు చేసిన ప్రచారమో, లేదంటే అక్కడ రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రచారమో, లేదా ఇక్కడ వీళ్ళు ఇచ్చిందే ఏదో ఒక వైపే మాట్లాడుతున్నారు. సో ఓవరాల్గా నిన్న చంద్రబాబు గారు మాట్లాడిన ఒక అంశం చాలండి. ఆయన ఒక పెద్దరికంతో చాలా మెచ్యూర్డ్గా ఈ ఇష్యూని డీల్ చేయాలని చూస్తున్నారు. నిన్న కూడా ఆయన తెలుగు మహాసభల సందర్భంగా చివరిలో మాట్లాడే సందర్భంలో ఒక మాట చెప్పారు, రెండు తెలుగు రాష్ట్రాలు బాగుండాలి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వివాదాలను ఐక్యంగా పరిష్కరించుకోవాలి. సో అవసరమైతే వాళ్ళు గోదావరి మీద ప్రాజెక్టులు కట్టుకున్నా ఏం అడ్డుకోము, ఎందుకంటే వాళ్ళు వాడుకునేది వృధా జలాలే, అందుకే నేను కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినా నేనేమీ అడ్డుకోలేదు. సో రెండు రాష్ట్రాలు కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి, ఇద్దరము బాగుండాలి, ఇద్దరము నీటిని పంచుకోవాలి అనేటట్టు ఆయన మాట్లాడారు. సో ఆయన మెచ్యూరిటీ, ఆయన పెద్దరికం. ఆయన ఆల్రెడీ ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తొమ్మిదేళ్ళు పనిచేశారు కాబట్టి, విభజిత రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు కాబట్టి, తెలుగు రాష్ట్రాలు రెండు ఆయనకి బాగా తెలిసిన ప్రాంతాలే కాబట్టి, గోదావరి కృష్ణా నదీ జలాల గురించి ఆయనకు అవగాహన ఉంది కాబట్టి, ఇక్కడ నీటి ప్రాజెక్టులు కట్టుకున్నంత మాత్రాన ఇక్కడికి అన్యాయం జరిగిపోద్దని అదేనిదేని కాదు. అందులో వృధా జలాలు ఎక్కువ పోతున్నాయి, సంవత్సరానికి రెండు వేల టీఎంసీలకు పైగా వేస్ట్ అయిపోయి సముద్రంలో కలుస్తున్నాయి, కాబట్టి మీరు వాడుకోండి మేము వాడుకుంటాము అనేది ఆయన ప్రతిపాదన. సో అది ఆయన పెద్దరికం. ఇక్కడ రేవంత్ రెడ్డి గారి మెచ్యూరిటీ ఏంటి, తను పొలిటికల్గా సేవ్ అవ్వడానికి, బీజే బీఆర్ఎస్ వల్ల ఎదురుదాడి నుంచి తప్పించుకోవడానికి, అసలు చంద్రబాబు గారు ఒక ప్రాజెక్ట్ కడుతుంటే నేను వద్దన్నాను కాబట్టి ఆయన ఆపారు అని చెప్పి అసెంబ్లీలో చెప్పడం చెప్పారు. సో అంటే తనను తాను సేవ్ చేసుకున్నారు, ఇక్కడ టీడీపీని నెట్టేశారు.
సో ఓవరాల్ ఫ్యాక్ట్ ఏంటి, ఇందులో వైసీపీ వాళ్ళు చేస్తుంది ఏంటి, వాళ్ళకి తెలుసు, నిజమేంటో తెలుసు. రెండు వేల ఇరవైలోనే రెండు వేల ఇరవై మే నెలలో ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంబంధించి మేలోనో జూన్లోనో ఒక జీవో వచ్చింది. ఈ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పదకొండు వేల క్యూసెక్కులు పరిధి పెంచాలని and Pothireddypadu head regulator works జర జరపాలని, అక్కడి నుంచి రోజుకి మూడు టీఎంసీల నీటిని ఈ శ్రీశైలం దగ్గర నుంచి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు మళ్లించాలని, ఇలా ఒక ఒక రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకు ఒక ప్రపోజల్ చేశారు. అప్పుడు కేసీఆర్ గారు దీన్ని అభ్యంతరం వ్యక్తం చేసి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అండ్ ఎన్జీటీలో కూడా ఫిర్యాదు చేయడంతో ఎన్జీటీ దీనికి ఆపేసింది. దీనికి ఈసీ క్లియరెన్స్ ఇవ్వద్దు, దీని మీద స్టడీ చేయాలి, దీనికి మేము ఒక కమిటీని వేస్తున్నాము అని చెప్పి ఎన్జీటీ అప్పట్లో ఒక కమిటీని వేసింది. సో అప్పటి నుంచి వర్క్స్ ఆగిపోయాయి. ఆ తర్వాత కేసీఆర్ గారు సుప్రీంకోర్టులో పిటిషన్ మీద పిటిషన్ వేశారు. అండ్ కృష్ణా నదీ జలాల యాజమాన్య బోర్డుకు ఫిర్యాదు చేశారు. అండ్ కేంద్ర జలశక్తి శాఖకు ఫిర్యాదు చేశారు. ఇలా అంటే రకరకాల కంప్లైంట్స్ పిటిషన్లు పెడుతూనే ఉన్నారు. దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాయలసీమ లిఫ్ట్ విషయంలో ముందుకు వెళ్ళలేకపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అనఫీషియల్గా అక్కడ పోతిరెడ్డిపాడు దగ్గర ఆ ప్రాంతంలో ఒక కాలువల విస్తరణ పనులు అయితే చేశారే తప్ప ప్రాజెక్టు అఫీషియల్గా మాత్రం ఎటువంటి పనులు చేయలేదు, ఎటువంటి అనుమతులు రాలేదు. On paper supreme court order ఇవ్వలేదు మీరు కట్టుకోండి అని, ఎన్జీటీ ఆర్డర్ ఇవ్వలేదు మీరు ప్రొసీడ్ అవ్వండి అని, ఈసీ క్లియరెన్స్ రావాలి రాలేదు ఈ ప్రాజెక్టుకు ఓకే అని, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర జలశక్తి సంఘం కానీ కృష్ణానది జలాల ట్రిబ్యునల్ కానీ ఓకే చెప్పలేదు. అంటే ఆన్ పేపర్ లీగల్ డాక్యుమెంటేషన్ ఏది కూడా ఓకే రాయలసీమ లిఫ్ట్కు ఓకే చెప్పలేదు. తెలంగాణ వాళ్ళు లేవనెత్తిన వాదనకే వాళ్ళు మొగ్గు చూపి ఆపండి అని చెప్పి స్టే ఇచ్చారు. సో దాంతో ఈ పనులు ఆపారు. ఎప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆ టైం నుంచే ఈ పనులు జరగట్లేదు, దీనికి అనుమతులు లేవు. సో అందుకే చంద్రబాబు గారికి విషయం తెలిసి, అరే శ్రీశైలం వాటర్లో ఎనిమిది వందల యాభై అడుగులు ఎనిమిది వందల అడుగుల్లో ఎత్తు నుంచి నీటిని తీసుకెళ్ళిపోతే తెలంగాణ వాళ్ళు ఊరుకోరు. సో ఆ పైన వాళ్ళ ప్రాజెక్టులు ఉన్నాయి, వాళ్ళ ఎస్ఆర్ఎంసీ కావచ్చు ఇతర ప్రాజెక్టులు కావచ్చు దానిపైనే ఉన్నాయి. కాబట్టి మనం ఈ నీటిని తీసుకుంటే వాళ్ళ ప్రాజెక్టులకు దెబ్బతింటుంది, కాబట్టి వాళ్ళు ఒప్పుకోరు. సో ఇది సాధ్యం కాదు, టెక్నికల్గా ఎలా చూసినా ఇది సాధ్యం కాదు. కాబట్టి గోదావరిలో వృధా అవుతున్న రెండు వందల టీఎంసీల జలాల్ని రెండు వందల టీఎంసీల జలాల్ని సంవత్సరానికి బనకచర్లు తీసుకెళ్తే సరిపోద్ది అని చెప్పి ఈ రాయలసీమ లిఫ్ట్ అనే ప్రపోజల్ని పక్కన పెట్టి గోదావరి బనకచర్ల అంటే పోలవరం బనకచర్లని తీసుకొచ్చారు. అంటే ఇక్కడ చంద్రబాబు గారు రాయలసీమ లిఫ్ట్ జోలికి వెళ్ళాల, అసలు ఆయన ఒక్కసారి కూడా మాట్లాడలా రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అయిన తర్వాత.
గోదావరి బనకచర్ల గురించి మాట్లాడారు, గోదావరి నల్లమల సాగర్ గురించి మాట్లాడారు. సో దీన్ని కూడా అక్కడ ప్రభుత్వం అడ్డుకుంది, అక్కడ ప్రభుత్వం ఫిర్యాదు చేసింది. అంటే వాళ్ళు రాయలసీమ లిఫ్ట్ విషయంలో ఎలాగైతే గత కేసీఆర్ ప్రభుత్వం ఫైట్ చేసిందో, గోదావరి బనకచర్ల అంటే పోలవరం బనకచర్ల అనుసంధానం అండ్ పోలవరం నల్లమల సాగర్ అనుసంధానం విషయంలో కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలాగే ఫైట్ చేస్తోంది. సో వాళ్ళకి వాళ్ళకి రాజకీయ గొడవలు వచ్చి, ఇక్కడ వీళ్ళకి వీళ్ళకి నీటి పరంగా గొడవలు వచ్చి, రెండు రాష్ట్రాల మధ్య గొడవలు ఉన్నప్పుడు వీళ్ళే దోషి, వీళ్ళు నిర్దోషి, వీళ్ళు మంచి చేశారు, వాళ్ళు చెడు చేశారు అనడానికి లేదు. ఇక్కడ నాలుగు పార్టీలు నాలుగు రకాల గేములు ఆడుతున్నాయి. ఇక్కడ వైసీపీ టీడీపీ, అక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్. సో ఇక్కడ ఏ ఒక్కరినో దోషిగా చూడాల్సిన అవసరం లేదు. సో రాయలసీమ లిఫ్ట్కి పర్మిషన్ లేదు, ఎన్జీటీ ఒప్పుకోలేదు, సుప్రీంకోర్టు ఒప్పుకోలేదు, కేంద్ర జలశక్తి సంఘం కూడా వాళ్ళు పర్మిషన్ ఇస్తే వెళ్ళండి, లేకపోతే వద్దు అని చెప్పింది. ఇక్కడ గోదావరి బనకచర్ల విషయంలో కూడా అలాగే హోల్డ్లో ఉంది. అందుకని గోదావరి బనకచర్ల కూడా టెక్నికల్గా సాధ్యం కాదులే, తెలంగాణ వాళ్ళు ఒప్పుకోరని చెప్పి నల్లమల సాగర్ వరకు తీసుకెళ్దామని చూశారు. సో దానికి కూడా తెలంగాణ వాళ్ళు అబ్జెక్షన్స్ పెడుతున్నారు. సుప్రీంకోర్టుకి అదే పిటిషన్ వెళ్తే సుప్రీంకోర్టు ఏమో మేము మూడు మార్గాలు సూచిస్తాము, మీరు కూర్చొని మాట్లాడుకోండి, లేదా మేము ఒక కమిటీ వేస్తాము, ఆ కమిటీ చెప్తే విందాము, మీరు వినండి మేము వింటాము, దానికి తగ్గట్టే తీర్పిస్తాము అని చెప్పి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. మీరు కూర్చొని మాట్లాడుకోండి, సో మధ్యవర్తిత్వానికి ప్రయత్నించండి అని సుప్రీంకోర్టు చెప్పిందనమాట. సో ఏకపక్షంగా ఏదో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినంత మాత్రాన ఇది ఆగిపోయింది అనడం మాత్రం అవివేకం, అజ్ఞానం, ప్యూర్లీ రాజకీయ కుట్ర. Thank you.